ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఆరు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈరోజు తాజా సమాచారం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం నాలుగు రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివిధ రకాల పనులకు నిమిత్తం ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే ప్రజలకు ప్రభుత్వ ఉద్యోగులు జవాబుదారీగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ఉద్యోగులపై ఉంటుందని, ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అనగా రాష్ట్ర ప్రభుత్వం పలు కార్యక్ర కార్యాలయాల్లో, విద్యాసంస్థల్లో బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేస్తుంది. ఇందులో భాగంగానే ప్రభుత్వ మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు కార్యాలయంలో ఉద్యోగులు ముఖ గుర్తింపు హాజరు కార్యక్రమాన్ని ప్రవేశపెట్టేందుకు కసరత్తు మొదలుపెట్టింది. మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ప్రభుత్వ కార్యాలయంలో బయోమెట్రిక్ విధానం అమలు పరిచేందుకు ఈ నెల పదహారు నుంచి మండల పరిషత్తు, జిల్లా పరిషత్ కార్య కార్య కార్యాలయాల్లో ముఖ గుర్తింపు హాజరు కార్యక్రమాన్ని అమలు చేయాల్సి ఉండగా యంత్ర పరికరాలు కొనుగోలులో జాప్యం కారణంగా సకాలంలో అమలు కాలేకపోయింది. అయితే చేసేందుకు నిధులు లేక ఎంపీడీఓలు చేతులెత్తేశారు. ప్రభుత్వమే నిధులు మంజూరు చేయాలని అంటున్నారు. ఒక్కొక్క యంత్రం కొనుగోలుకు సుమారు ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుందని, జనరల్ ఫండ్ నుండి యంత్ర పరికరాలను కొనుగోలు చేయాలని ప్రభుత్వం సూచించినప్పటికీ మండల పరిషత్తులో నిధుల కొరత, యంత్రాలను ఏర్పాటు చేయడం ఆలస్యమైందని అవుతుంది. అనారోగ్యం బారిన పడిన తగిన చికిత్స చేయించుకునే స్తోమత లేని పేద ప్రజలకు ప్రభుత్వం అమలు చేసిన ఆరోగ్యశ్రీ పథకాన్ని కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు తప్పుదోవ పట్టిస్తున్నాయి. ఆరోగ్యశ్రీ ఎంపాన్యువల్ కాకపోయినా ఈ పథకం కింద ఉచితంగా చికిత్స అందిస్తామంటూ ప్రచారం చేస్తూ రోగులను చేర్చుకుంటున్నాయి. తీరా చికిత్స పూర్తయ్యాక ఆరోగ్యశ్రీ ప్యాకేజీలో సదరు చికిత్స లేదంటూ వారి నుంచి పెద్ద మొత్తంలో బిల్లులు వసూలు చేస్తున్నారు. ఎంపానెల్ అవగాహన లేని ప్రజలు ఈ ఆసుపత్రులు చేస్తున్న మోసానికి నిలువుగా బలి అవుతున్నారు. ఇటీవల ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఓ ప్రైవేట్ ఆసుపత్రి తమ వద్ద ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్యం సేవలు అందిస్తామని పల్లెల్లో కరపత్రాల ద్వారా ప్రచారం చేసింది. దీంతో ఈ నెల మొదటి వారంలో ఆ జిల్లాలకు చెందిన శ్రీనివాసరావు అనేటువంటి పేషెంట్ సదరు ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ కింద చేరారు. ఆర్థో వైద్యులు ఆయనకు శస్త్రచికిత్స చేసి డిశ్చార్జ్ సమయంలో సదరు ఆరోగ్య ఆపరేషన్ ఆరోగ్యశ్రీ పరిధిలో రాదంటూ అరవై తొమ్మిది వేల రూపాయలు బిల్లు వేశారు. మరొక అప్డేటు, తెలంగాణ సర్కారు మరో కీలక నిర్ణయం తీసుకుంది. మున్సిపాలిటీ పాలనపరమైన మార్పులకు శ్రీకారం చుట్టింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై తొమ్మిది మున్సిపల్ కమిషనర్లు బదిలీ చేస్తూ commissioner and director of the municipal administrative వాళ్ళ అధికార ఉత్తర్వులు అయితే జారీ చేసింది. బదిలీ అయిన వారిలో కొందరు పదోన్నతులు పొందగా మరికొందరు వారి పనితీరు బాగలేక ట్రాన్స్ఫర్ అయినట్లు తెలుస్తుంది. మున్సిపల్ కమిషనర్ బదిలీలో సంబంధించి పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి అయితే ఉంది. మరొక అప్డేట్ కేంద్రం నుంచి అనగా ఎనిమిదవ వేతన కమిషన్ అమలుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీంతో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఒకటో ఒక కోటి కంటే ఎక్కువ మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్ల జీతాలు మరియు పెన్షన్లు గణనీయంగా పెరుగుతాయి అనమాట. వారికి వచ్చే శాలరీస్ అయితే హైక్ అవుతాయి అనమాట. ఎనిమిదవ వేతన కమిషన్ అమలు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఆమోదం తెలిపింది. ఇది ఒక కోటి కంటే ఎక్కువ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లు గణనీయంగా పెరుగుతుందని ప్రభావం. సవరించిన వేతన జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి రానుందన్నమాట. ఈ వేతన పెంపు యొక్క ముఖ్య లక్షణం ఫిట్మెంట్ కారకాన్ని ఐదు పాయింట్ అంటే రెండు పాయింట్ ఐదు ఏడు సారీ రెండు పాయింట్ ఎనిమిది ఆరు పెంచడం. ఇదే వేతన నిర్మాణంలో గణనీయమైన సవరణకు దారితీస్తుందన్నమాట. ప్రారంభ నివేదిక ప్రకారం కనీస ప్రాథమిక జీతం వచ్చేసి పద్దెనిమిది వేల నుండి సుమారుగా యాభై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా పెన్షన్లో కనీస నెలవారీ పెన్షన్ తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభైకి పెంచే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయమైన మరియు మెరుగైన పరిహారాన్ని నిర్ధారించడానికి ప్రభుత్వం తీసుకునే ప్రధాన సంస్కరణను ఒక మైలురాయి అడుగుగా భావిస్తున్నారు. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికే ఒక డిఏ ప్రకటించింది. కొన్ని బిల్లులు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా క్లియరెన్స్ అనేది చేయడానికి ప్రభుత్వం సుముఖంగా సో వాటి విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు ఉన్నటువంటి.